Hello friends, welcome back to my channel Ratna's Academy. This is Ratna. Sorry late అయిపోయింది ఈ వీడియోకి, బట్ ఇప్పటి నుంచి నేను మీకు కన్ఫామ్గా అందించేస్తాను అన్ని వీడియోస్ కూడా. సో టుడే నేను వచ్చేసి మనకి సైకాలజీ నుంచి ఎవరు చెప్పనటువంటి, ఇంతవరకు ఎవరు కూడా చెప్పనటువంటి అభ్యసన వక్రరేఖల గురించి అయితే తెలుసుకుందాము. మనకి లాక్షణిక వక్రరేఖ అని ఉంది కదా, సో ఆ టాపిక్ నేను మీకు ఒక చిన్న కథ ద్వారా ఈజీగా చెప్పేస్తాను. సో దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ సైకాలజీ వీడియోస్ అనేవి కంప్లీట్ చేసేసాను, అలాగే ఐసీటీ వీడియోస్ చేస్తున్నాను, నెక్స్ట్ సీటెట్ వీడియోస్ కూడా చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదంతా ఇప్పుడు చెప్పడం అవసరం అంటారా? ఒక చిన్న కథ చెప్తాను. ఏంటి మేడం గారు కథ చెప్తామంటున్నారు, ఆ కథలో మాకు వద్దండి అని అనుకుంటున్నారా? సో అది కథ ఏం కాదండి, అది ఇది మీకు ఏ విధంగా అయితే అర్థమవుతుందో ఆ విధంగా మీ ముందుకు తెచ్చాను. ఈ కథలో ఈ టాపిక్ మొత్తం మీకు కవర్ అయిపోతుంది ఈజీగా. ఒకసారి చూసుకుందాం కథని. సో మన డిఎస్సి గురించి మాట్లాడుకుందాం, వేరే వాళ్ళ గురించి అయితే మనకెందుకు. బట్ మనము ఇప్పుడు డిఎస్సికి మాట్లాడుకుంటున్నాము, కానీ మనకి సైకాలజీ వచ్చేసరికి చైల్డ్ డెవలప్మెంట్ కదా, సో మనము చిల్డ్రన్ గురించి మాట్లాడుకోవాలి. సో ఫర్ సపోజ్ మనం ఇప్పుడు డిఎస్సి గురించి మాట్లాడుకుందాం. సో మనకి పేపర్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పేపర్స్లో వచ్చిందండి, ఇక నెక్స్ట్ మంత్ టెట్ పెట్టేస్తున్నాము. సో ఆ నెక్స్ట్ మంత్ డిఎస్సి కూడా పెట్టేస్తున్నాము, అందరూ రెడీ రెడీ అయిపోయింది, నోటిఫికేషన్ ఇచ్చేస్తాము అనేసి ఇంకా మనకైతే ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. మన యూట్యూబ్ ఛానల్స్ తరపునే చాలామంది చేస్తున్నారు, అనౌన్స్ చేస్తున్నారు. ఇక నోటిఫికేషన్ టెట్ నోటిఫికేషన్ ఇస్తున్నారు, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నారు. సో అందరూ రెడీ అయిపోయింది, చదువుకోండి అనేసి. సో వస్తుంది మనందరం కూడా ఇక ఒరే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, సరే ఇక మనము ఎలా అయినా సరే ఈసారి జాబ్ కన్ఫామ్గా సాధించేద్దాము అని అందరూ రెడీ అయిపోయారు, స్టార్ట్ అయిపోతున్నారు. సో స్టార్ట్ అయిపోయారు. ఇక నెక్స్ట్ ఎలా చదవాలి, ఎక్కడికి వెళ్ళి చదవాలి, ఇంట్లో చదవాలా, కోచింగ్కి వెళ్ళాలా? సో ప్లాన్ చేసుకున్నారు. సో కోచింగ్ ఎంచుకున్నారండి, కోచింగ్కి వెళ్ళాలి. సో నేను డెఫినెట్లీ ఎలా అయినా సరే ఒక జాబ్ సంపాదించేయాలని ఒక నిర్ణయానికి వచ్చారు. సో కోచింగ్కి వెళ్ళారు. ఫస్ట్ వీక్ అంటే స్టార్టింగ్ మన కోచింగ్ ఏ విధంగా ఉంటుంది, ఏం పొడి చేయాలి, నేను ఎలా అయినా జాబ్ సంపాదించేయాలి, ఒక జాబ్ నాది కన్ఫర్మ్, సో నేను ఎలా అయినా చదివేయాలి, సార్ చెప్పే ప్రతి ఒక్కటి కూడా సార్ ముందుగానే కూర్చొని okay sir, okay sir, okay sir ఇలా అందరం కూడా వినేస్తున్నాము, ఆచరించేయాలనుకుంటున్నాము. ఆ తర్వాత ఏమి ఉండదులేండి, బట్ వినేస్తున్నాము. సో నేను ఇంకా నాకు ఈ టాపిక్ వచ్చేసిరా అనేసి ఆ టాపిక్ మొత్తం చాలా మైండ్తో వింటున్నాము. చాలా హై రేంజ్లో ఉంది, మనం అప్పుడు చదవడం అనేది చాలా హై రేంజ్లో ఉంది.
సో ఫస్ట్ వీక్ మొత్తం అలా కంప్లీట్ అయిపోయిందండి. ఇక సెకండ్ వీక్ వచ్చింది. సెకండ్ వీక్ వచ్చేసరికి ఏమవుతుంది, కొంచెం యూట్యూబ్ ఛానల్స్లో ఈ డిఎస్సి గురించి చెప్పడం కొంచెం తగ్గించారు. సో మనకి కూడాను వన్ వీక్ అయిపోయింది, ఈ క్లాసెస్ బోర్ కొడుతుంది. అప్పటి వరకు ఇంటి దగ్గర ఉండి ఉండి ఒక్కసారి చదవడం అంటే కొంచెం మనకి కష్టం కదా. సో మనం కూడా కొంచెం తగ్గించాం, మన చదువుని కొంచెం తగ్గించామన్నమాట. సో యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఇంకా రావట్లేదు కదా మనకి. సో ఇది ఎవరిని తక్కువ చేయట్లేదు, బట్ మీకు అవగాహన కోసం ఈ విధంగా చెప్తున్నాను. సో తప్పుగా అనుకోకండి. ఇంకా అనుకున్నారు, కొంచెం తగ్గించారు, ఓకే, అక్కడ వరకు ఓకే. ఇక థర్డ్ వీక్ వచ్చిందండి. సెకండ్ వీక్లో కొంచెం తగ్గించారు, ఫస్ట్ వీక్లో చాలా హై రేంజ్లో ఉంది, సెకండ్ వీక్లో కొంచెం తగ్గింది. థర్డ్ వీక్ వచ్చింది, పూర్తిగా ఈ డిఎస్సి గురించి టాకింగ్ మానేశారు, ఎవరు ఏం చెప్పట్లేదు, ఎప్పుడు ఉంటుందా అనేసి కన్ఫ్యూజ్గా ఉంది. సడన్గా మన మంత్రి గారు కూడా ఇంకా చూద్దాము చూద్దాము అంటున్నారు. సో మన మంత్రి గారు కూడా, సో దానికోసం మనం ఏం చేసాము, పోనీలే ఎప్పుడైనా చదువుకోవచ్చులే అనేసి బుక్స్ అనేది పక్కన పెట్టేశాము. కోచింగ్లో వెళ్ళినా కూడా ఏదోరా బాబు వింటున్నాము చేస్తున్నాము, ఇది ఇప్పుడు వస్తుందా అన్న మైండ్లో ఆలోచనలు తప్ప చదవాలి చదువు నేను ఎలాగైతే సాధించాలి అన్న ఫస్ట్ ఉన్న ఆలోచన పోయింది. సో అది థర్డ్ వీక్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఫోర్త్ వీక్ అండి వచ్చిందండి మన రత్న మేడం. సో వేరే వాళ్ళ గురించి చెప్తే బాగోదు కదా, సో నా గురించి చెప్తున్నాను. సో మన మేడం గారు వచ్చారు, రత్న మేడం గారు వచ్చారు. సో ఏం చెప్తున్నారంటే, రే ఎందుకు రాలా మీరు టైం వేస్ట్ చేస్తున్నారు, సో ఒకవేళ నెక్స్ట్ మంత్ కనుక టెట్ పెట్టేస్తే మీరు ఎలా సాధించగలరా, వన్ ఫిఫ్టీ మార్క్స్ ఎలా గెయిన్ చేస్తారు, లేదా డిఎస్సికి నెక్స్ట్ మంత్లో పెట్టేస్తే ఎలా ఉంటే మీరు రాయగలరా, మీకు అంత నాలెడ్జ్ ఉందా, లేవండి లేవండి ఫాస్ట్ ఫాస్ట్గా చదవండి, మీరు ఇలా కన్ఫామ్గా డిఎస్సిలో ఒక జాబ్ సంపాదించాలని ఒక మోటివేషనల్ స్టోరీ చెప్పిందండి మేడం. సో అందరూ కూడాను మళ్ళీ మైండ్ సెట్ మారిపోయిందనమాట. సో ఇక నెక్స్ట్ మంత్లో ఒకవేళ పడిపోతే మనం చదివేయాలి, ఇంకా జాబ్ సంపాదించేయాలి అనేసి ప్రతి ఒక్కరు ఆలోచనలో పడిపోయి మళ్ళీ బుక్స్ తిరిగేస్తారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చదివేస్తున్నారు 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 చదివేస్తున్నారు. ఫోర్త్ వీక్ కంప్లీట్ అయిపోయింది. సో ఫిఫ్త్ వీక్ వచ్చేసరికి మన మంత్రి గారు చెప్పారు ఏమనంటే, ఇయర్లో ప్లాన్ చేయడం లేదండి, నెక్స్ట్ ఇయర్ చూద్దాము అని ఒక చిన్న బాంబు వేశారు. సో ఆగిపోయింది మన డిఎస్సి కోచింగ్. ఫస్ట్ వీక్ ఆగిపోయింది, second week, third week, fourth week, ఇక ఫిఫ్త్ వీక్ వచ్చేసరికి పూర్తిగా ఆగిపోయింది. ఇక ఏం చేస్తాం మనం, అంతవరకు చదివింది కూడా మైండ్లోంచి తీసేసాం. సో ఈ విధంగా మన చదువు అయితే ఉంటుంది. సో ఇదేనండి మనకి ఇక్కడ అభ్యసన వక్రరేఖ అనేది చెప్తుంది. ఈ లాక్షణిక వక్రరేఖ అనేది స్టార్టింగ్లో ఏ విధంగా ఉంటుంది, తర్వాత ఏ విధంగా ఉంటుంది, మిడిల్లో ఏ విధంగా ఉంటుంది, లాస్ట్లో ఏ విధంగా ఉంటుంది. సో మనకి ఫైవ్ ఇచ్చారు ఇక్కడ. ఏంటంటో చూసుకుందామా?
అసలు వక్రం అంటే ఏంటి? మనం ఆల్రెడీ ఎప్పుడు గ్రాఫ్స్ చేసేటప్పుడు ఎక్స్ అక్షం వై అక్షం తీసుకుంటాం కదా. ఇక్కడ మనము ఇది మనకి ఎక్స్ అక్షం అండి, ఆ తర్వాత ఇది వై అక్షం. మనకి ఎప్పుడు సరే నిలువుగా ఉన్నది వై అక్షం వస్తుంది, అడ్డుగా ఉన్నది ఏదైతే ఉందో అది మనకి ఎక్స్ అక్షం కింద తీసుకుంటాం. సో మనకి ఇక్కడ ఎక్స్ అక్షంలో కాలం సంఖ్య ఇచ్చారు, వై అక్షంకి వచ్చేసరికి దక్షత లేదా నిష్పాదనను తీసుకొని మనం ఈ యొక్క అభ్యసన వక్రరేఖ గురించి ఈరోజు మాట్లాడుకుందాము. సో వక్రరేఖ అంటే ఏంటి? మన అభ్యసన అనేది ఏ స్టేజ్లో ఏ విధంగా ఉంది, సో దాన్ని చూపించేందుకు మనం ఒక వక్రం మాదిరి గీయడాన్ని దాన్ని అభ్యసన వక్రరేఖ లేదా లాక్షణిక వక్రరేఖ అని చెప్తాము. సో దీంట్లో మనకి ఫైవ్ స్టేజెస్ ఉన్నాయి. సో ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ప్రారంభ స్ఫూర్తి లేదా త్వరిత ప్రగతి స్థితి. ప్రారంభ స్ఫూర్తి లేదా త్వరిత ప్రగతి స్థితి. సో దీన్ని ఏరియా ఆఫ్ ర్యాపిడ్ ప్రోగ్రెస్ అంటారు. ఏరియా ఆఫ్ ర్యాపిడ్ ప్రోగ్రెస్ అంటే ఫాస్ట్లీ వెళ్తుంది. సో దీన్ని మనము ప్రారంభ స్ఫూర్తి లేదా త్వరిత ప్రగతి స్థితి అంటారు. ప్రారంభ స్ఫూర్తి అంటే ఏంటి? నేను ఫస్ట్ వీక్ గురించి చెప్పాను కదా, చాలా ఫాస్ట్గా వెళ్తుంది మన చదవడం అనేది. సో ఈ పిల్లవాడి చదువు కూడా సో ఆ క్ష ఆ టైంలో చాలా ఫాస్ట్గా వేగంగా వెళ్ళడాన్ని మనము ప్రారంభ స్ఫూర్తి లేదా త్వరిత ప్రగతి స్థితి అంటాము. అంటే అభ్యసనం అనేది ప్రారంభంలో ఉత్సాహం వలన చాలా వేగంగా జరుగుతుంది. దీన్నే మనము త్వరిత ప్రగతి స్థితి, త్వరితము అంటే వేగంగా జరిగే ప్రగతి యొక్క స్థితి అంటాము. సో దీన్ని మనము ప్రారంభ స్ఫూర్తి లేదా త్వరిత ప్రగతి స్థితి అంటాము. సో సెకండ్ చూసుకుందాము, తక్కువ ప్రగతి స్థాయి లేదా చాంచల్య దశ. తక్కువ ప్రగతి స్థాయి లేదా చాంచల్య దశ అంటే area of low progress, area of low progress. So దీనికి మనకి తక్కువ ప్రగతి స్థాయి అంటే మనం సెకండ్ వీక్ గురించి చెప్పుకున్నాం కదా, అంటే అభ్యసనం అనేది కొంచెం తగ్గుతుంది, కొంచెం తగ్గు అభ్యసన జరుగుతుంది, బట్ అభ్యసన అనేది కొంచెం తగ్గడాన్ని మనము ఈ యొక్క తక్కువ ప్రగతి స్థాయి లేదా చాంచల్య దశ అంటాము. అంటే అభ్యసనంలో క్లిష్టత లేదా అభ్యాసకునిలో విసుగు ప్రారంభం అయి అభ్యసన వేగం అనేది తగ్గడం జరుగుతుంది. దీన్ని మనము చాంచల్య దశ అంటాము. చాంచల్యం అంటే మనసు చంచల పడటాన్ని మనము చాంచల్య దశ అంటాము. సో దీన్ని తక్కువ ప్రగతి స్థాయి లేదా చాంచల్య దశగా తీసుకుంటాము. సో థర్డ్ వన్ అండి, థర్డ్ వన్ వచ్చేసరికి ప్రగతి లేని స్థితి లేదా పీఠభూమి దశ. పూర్తిగా ప్రగతి అనేది ఆగిపోతుంది. అంటే పూర్తిగా అంటే అక్కడ వరకు ఆగుతుంది, ఇంకా వెళ్ళాలా వద్దా, చదవాలా వద్దా అనే సందిగ్ధత మనకి ఏర్పడుతుంది. పీఠభూమి దశ అంటే పీఠం అడుగుకు వెళ్ళిపోతుంది మన యొక్క చదువు అనేది. థర్డ్ వీక్ గురించి చెప్పాను కదా, మనకి ఈ థర్డ్ వీక్లో మనకి ఏదో ఏ దాని గురించి న్యూస్ ఏం రాకపోవడం వల్ల ఇంకా అక్కడితో కొంచెం స్టాప్ అవుతుంది. సో దాన్ని మనము ప్రగతి లేని స్థితి లేదా పీఠభూమి దశ లేదా ఏరియా ఆఫ్ నో ప్రోగ్రెస్ అంటారు. సో అభ్యసనంలో క్లిష్టత ఎక్కువై ప్రగతి ఏ మాత్రం కూడా కనిపించినటువంటి దశ. అభ్యసనం ఆగిపోయిందా అనిపిస్తుంది, ఇంకా మనం చదవట్లేదా అనే ఆలోచన ఎప్పుడైతే వస్తుందో దాన్ని మనము ప్రగతి లేని స్థితి లేదా పీఠభూమి దశగా చెప్పుకుంటాము. సో నెక్స్ట్ అండి, ఫోర్త్ వన్ ద్వితీయ స్ఫూర్తి. మన రత్న మేడం గారు వచ్చారు, ఒక చిన్న మోటివేషనల్ స్టోరీ చెప్పారు. సో అందరం కూడా మోటివేట్ అయిపోయాము. ఇంకా మళ్ళీ మంది హై రేంజ్లో ఉంటుంది. సో దీన్ని మనము ద్వితీయ స్ఫూర్తి అంటాము. అంటే పీఠభూమి దశ తరువాత బలమైన ప్రేరణ వలన ప్రారంభంలో వలె నూతన అభ్యసనం ఉధృతంగా జరిగే దశ. ఎవరో ఒకరు ప్రేరణ చేయటం వలన, మనం ప్రేరేపించబడటం వలన మన యొక్క చదువు అనేది చాలా ఫాస్ట్గా వేగంగా జ జరిగే దశను మనము ద్వితీయ స్ఫూర్తి అని అంటాము. Next last one fifth one శారీరక లేదా మానసిక హద్దు. శారీరక లేదా మానసిక హద్దు. ఇక్కడ ఎంత ప్రయత్నించినా అభ్యసనం అనేది ముందుకు వెళ్ళదండి. మనకి చెప్పేశాడు, మంత్రే చెప్పేశాడు, ఇంకా డిఎస్సి ఇప్పుడు కాదు, నెక్స్ట్ మన నెక్స్ట్ ఇయర్లో ఉంటుందని. ఇంకేం చదువుతాం మనము? పుస్తకాలన్నీ పక్కన పడేసి పాడుకుంటూ వెళ్ళిపోతాము. సో దీన్ని మనము శారీరక లేదా మానసిక హద్దు అంటాం. మనం చదవాలి అనుకున్నా సరే మన మైండ్ సెట్ పనిచేయదు ఆ టైంలో, ఎందుకంటే ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు చదివినా వేస్ట్ అన్న ఫీలింగ్ అయితే మనకు అక్కడ వస్తుంది. సో కాబట్టి దాన్ని మనము శారీరక హద్దు లేదా మానసిక హద్దుగా చెప్పుకుంటాము. ఎంత ప్రయత్నించినా సరే అభ్యసనం అనేది ముందుకు పోనటువంటి దశను మనము ఈ యొక్క మానసిక హద్దుగా తెలుసుకుంటాం. సో ఇది మనకి ఈ యొక్క వక్రరేఖలో ఏ విధంగా ఉంది తెలుసుకుందాము. సో ఇక్కడ మనకి ఏ అనేది దేన్ని చూపిస్తుందండి? ప్రారంభ స్ఫూర్తి లేదా త్వరిత ప్రగతి స్థితి. ఇక్కడ ఎలా ఉంది? ఈ ప్రారంభ స్ఫూర్తి అనేది చాలా హై రేంజ్లో ఉందండి, చాలా ఫాస్ట్గా వెళ్తుంది. తర్వాత ఇక్కడ ఏంటిది? తక్కువ ప్రగతి స్థాయి లేదా చాంచల్య దశ. తక్కువ ప్రగతి స్థాయి అంటే ప్రగతి అనేది మన యొక్క అభ్యసన అనేది కొంచెం మందగిల్లుతుంది. సో దీన్ని మనము తక్కువ లేదా ప్రగతి స్థాయి, తక్కువ ప్రగతి స్థాయి లేదా చాంచల్య దశ అంటాము. నెక్స్ట్ మూడోది వచ్చేసరికి మనకి ఇక్కడ ప్రగతి లేని స్థితి, పీఠభూమి దశ. చూసారా, ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఇది ఉండిపోయింది. ఎక్స్ అక్షానికి థర్డ్ది ఈ చాంచల్య దశ, ఈ ప్రగతి లేని స్థితి లేదా పీఠభూమి దశ అనేది మనకి ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంది. కాబట్టి దీన్ని మనము పీఠభూమి దశగా చెప్తాము. సో ఫోర్త్ వన్ వచ్చేసరికి మనకి ఏంటండి? ద్వితీయ స్ఫూర్తి. ద్వితీయ స్ఫూర్తి మేడం గారు వచ్చారు, మనకి చాలా మోటివేట్ చేశారు, సో మనం ఫాస్ట్గా చదివేస్తాం. దీన్ని మనము ద్వితీయ స్ఫూర్తి అంటాము. నెక్స్ట్ వన్ ఫిఫ్త్ వన్ మనకి ఏంటంటే మానసిక హద్దు. ఇక్కడతో ఇది ఆగిపోతుందండి, మరి మనకి మును ముందుకు అనేది వెళ్ళదు. సో దీన్ని మనము శారీరక లేదా మానసిక హద్దు అంటాము. ఇదే మనకి వక్రరేఖ, లాక్షణిక వక్రరేఖ ఏ విధంగా ఉంటుంది, ఏ స్టేజ్లో ఏ విధంగా ఉంటుంది అనేదే మనము తెలుసుకున్నాము. సో ఎగ్జాంపుల్ మీకు ఇచ్చాను, దాని గురించి పూర్తిగా వివరించాను. సో ఇంకెవరికైనా అర్థం కాకపోతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే మీరు నాకు ఖచ్చితంగా చెప్పండి. అలాగే నాకు టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఛానల్ ఉంది, మీరు నాతో మాట్లాడాలి లేదా మెసేజ్ చేయాలి అనుకుంటే మీరు టెలిగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. సో నా లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి, దాంట్లో క్విజెస్ కూడా కండక్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. బాయ్.